వైద్య విద్యా కోర్సుల్లో ప్రవేశాలకు దేశవ్యాప్తంగా నిర్వహించే నీట్-యూజీ పరీక్షకు రంగం సిద్ధమైంది. ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటలకు ప్రారంభమయ్యే పరీక్షలకు హైదరాబాద్ ఉప్పల్లోని కేంద్రీయ విద్యాలయం ఒకటి సెంటర్లో మూడు వందల అరవై మంది విద్యార్థులు రాస్తుండగా, కేంద్రీయ విద్యాలయం రెండు పరీక్షా కేంద్రంలో మూడు వందల అరవై మంది విద్యార్థులు హాజరవుతున్నారు. గంటన్నర ముందు నుండే పరీక్ష హాల్లోకి అభ్యర్థులను అనుమతిస్తుండగా, ఎలాంటి ఎలక్ట్రానిక్ వస్తువులు తీసుకెళ్లకుండా పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఉప్పల్ పోలీసులు రెండు సెంటర్ల వద్ద పటిష్టమైన భద్రతా ఏర్పాట్లను పరిశీలించారు.
Last a minute, last one minute. If any candidate is there.
అయిపోలే ఇంకా. హలో.
బండి వెహికల్ ఉంటుంది కదా.
చెప్పారంట.
స్టాలిన్ ఆడున్నాడు, మాటలు లేవా?
Two o'clock start, one thirty వరకు అలో చేస్తారు. ఈడనే ఉన్నా సార్, ఉప్పల్. మనకు ఒకటే సెంటర్ ఉంది సార్ ఉప్పల్. ఒకటే ఉంది. ఏం లేదు సార్.